ఎలా చేయాలో చూపిస్తా friends. Friends, welcome to my channel Anushiva. Friends, ఇప్పుడు నేను ఇందులో ఆమ్లెట్ వేస్తాను ఫ్రెండ్స్. లైట్గా సాల్ట్, ఒక చిటికెడు పసుపు, కొద్దిగంత కారం పొడి. అయింది ఫ్రెండ్స్. దీంట్లో ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇదే ఆయిల్లో ఇంకొక 2 ఎగ్స్ వేసుకుందాం. లైట్గా సాల్ట్, చిటికెడు పసుపు, లైట్గా కారం పొడి. ఇది కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇది పోపు చేసుకునే గిన్నె ఫ్రెండ్స్. దీన్ని ఏమంటారో నాకు తెలియదు. పోపు చేసుకునే ఒకది. దీనిలో 3 ఎగ్స్ అయినా పడుతుంది. నా దాంట్లో కొద్దిగా పెద్దగానే ఉన్నది. నేనైతే 2 ఎగ్స్ వేసుకున్నా ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్లో ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంతకుముందు చేసుకున్న ఆమ్లెట్ దొండకాయ పచ్చడి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి.